తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే 30వ తారీఖున జియో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జియో నంబర్ 49 తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్, అదేవిధంగా మహారాష్ట్ర, అలాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి తాడోబా అంధేరి, అదేవిధంగా ఇంద్రవతి పార్క్లను కలుపుతూ టైగర్ కారిడార్ని ఏర్పాటు చేయడం కోసం ఈ జియో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జియో నంబర్ 49 అనేది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆసిఫాబాద్ మరియు కాగజ్ నగర్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి 339 గ్రామాలను తరలించే విధంగా ఈ జియో నంబర్ 49 అనేది దోహదపడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి 339 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి గ్రామ సభలు నిర్వహించకుండా, అదేవిధంగా గ్రామ సభ తీర్మానాలు లేకుండా కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అటవీ శాఖ అధికారులు ఈ జియో నంబర్ 49 అనేది తీసుకురావడం, ఇటువంటి కార్యక్రమాలను 5th schedule చట్టాలకు లోబడి ఉండవలసినటువంటి 1 ఆఫ్ 70 కానివ్వండి, పేసా చట్టాలను నిరాకరిస్తూ వాటిని తుంగలో తొక్కుతూ ఈ జియో నంబర్ 49 అనేది తీసుకురావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ జియో నంబర్ 49 అనేది వెంటనే రద్దు చేసి అక్కడున్నటువంటి 339 గ్రామాలకు
రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మే 30 తారీఖు నాడు జీవో నంబర్ 49 విడుదల చేసింది. ఈ జీవో నంబర్ 49 ఏం చెప్తుందంటే, ఆసిఫాబాద్లో జిల్లాలోని 2 ఫారెస్ట్ డివిజన్లని మొత్తం 339 గ్రామాలని అటు అంధేరి తాడోబా ఫారెస్ట్ రిజర్వేర్తో కలుపుతూ ఇక్కడ టైగర్ కారిడార్ని, టైగర్ కన్జర్వేషన్ ఏరియాని ఏర్పాటు చేస్తామనే దాని గురించి ప్రకటించడం అనేది జరిగింది. ఇది షెడ్యూల్ ప్రాంత హక్కులకు భిన్నంగా ఈ జీవోని తీసుకురావడం అనేది జరిగిందనే దాని గురించి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం భావిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ జీవోలోనే చెప్పారు, పారా నంబర్ 9లో మేము 339 గ్రామాల్లో ఆదివాసీ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి అందరి ఆమోదం తీసుకున్నామనే దాని గురించి చెప్పింది. ఇది పూర్తిగా ఫారెస్ట్ శాఖ ఆడుతున్న పూర్తి అబద్ధం, పచ్చి అబద్ధం అనే దాని గురించి ఆదివాసులు భావిస్తూ ఉన్నారు. ఎక్కడ ప్రజాభిప్రాయం తీసుకోలేదు, ఎక్కడ కూడా ప్రజలకు అవగాహన కల్పించలేదు. ఇది పూర్తిగా ఆదివాసుల్ని అడవిలకు దూరం చేసే విధానంగా.